అలవాటు ప్రకారం ఇంటి ముందరి చూరుకు పూర్తయిన పంజరాన్ని తగిలించి మధ్యాహ్న భోజనానికి సిద్ధమయ్యాడు బల్తాజార్. ఆకాశయానం చేస్తున్న దేవలోక కళాకారుని చేతి నుండి పొరపాటున భూమి మీదకు జారిపోయి ఆ ఇంటి చూరుకు వేలాడుతూ ఉందా అన్నట్టుగా దివ్య సుందరంగా ఉందా పంజరం. ఆ పంజరాన్ని చూడ్డానికి జనం గుంపులు గుంపులుగా రాసాగారు. పిల్ల కాలువల గుండా నీరు ఏట్లోకి చేరినట్టు వచ్చిన వారి కళ్ళు అయస్కాంతానికి అతుక్కుపోయిన ఇనుప ముక్కల్లా పంజరానికి అంటుకొని ఉన్నాయి. ఆహా, ఎంత అద్భుతమైన పంజరం! ఈ సామాన్య కళాకారుని సృజన, నిర్మాణ చాతుర్యం, శిల్ప నైపుణ్యం, పనితీరు ముందు పెద్ద పెద్ద ఇంజనీర్లు కూడా దిగదుడిపే. ఇంత అందమైన పంజరం ప్రపంచంలో మరెక్కడా తయారై ఉండదు. కళాపిపాసుల కంటబడితే బల్తాజార్ ఇంటి ముంగిట కాసుల వర్షం కురవాల్సిందే. ఇలా పలు విధాలుగా జనం ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. భోజనం ముగించి బయటకొచ్చిన బల్తాజార్ జనాన్ని చూసి దుకాణం మూసేశాడు. ముప్పై ఏళ్ల అతను ఇరవై ఐదేళ్ల వర్సులా అనే యువతితో నాలుగేళ్ల నుండి పెళ్లి అనే తతంగం లేకుండా, పిల్లలు లేకుండా సహజీవనం చేస్తున్నాడు. రెండు వారాల పాటు సరిగా తిండి తినక, నిద్రపోక ఏదో అస్పష్టంగా పిచ్చిగా తనలో తానే గొణుక్కుంటూ ఉన్నాడు. గడ్డం పెంచుకొని సమయమంతా పంజరాన్ని తయారు చేయడానికే వినియోగించాడు అని మైమరిచి నిద్రపోతున్న బల్తాజార్ని చూచి వర్సులా బాధపడింది. అతని అకుంఠిత దీక్ష, శ్రమ ఫలితంగా రూపుదిద్దుకున్న అపూర్వ కళాఖండాన్ని చూడగానే ఆమె మనసు నావరించి ఉన్న వేదనంతా మంచులా కరిగిపోయింది. బల్తాజార్ నిద్ర లేవడానికి ముందే వర్సులా అతని దుస్తుల్ని ఇస్త్రీ చేసి కుర్చీ మీద పెట్టింది. పంజరాన్ని తీసుకొచ్చి భోజనాల బల్ల ముందుంచింది. పంజరం వైపే కన్నార్పకుండా చూసి మురిసిపోయింది. నిద్రలేచి బల్తాజార్ గడ్డం చేసుకోసాగాడు. వర్సులా అతని వైపు చూస్తూ అడిగింది, ఎంత డబ్బు ప్రతిఫలంగా అడగదలుచుకున్నావు? అతను కొంచెం తడబడుతూ అన్నాడు, ఇరవై పైసలు. ఆ సమాధానానికి బాధతో కూడిన విసుగుతో అందామె, అయ్యో నా రాత, ఎలాంటి అమాయకుడు దొరికాడు నాకు, బతకలేనివాడు. ఇదిగో, నువ్వెంతటి తెలివి తక్కువ వాడువో వెర్రిబాగులవాడువో నీకు అర్థమవుతోందా? నీ శ్రమ విలువ నీకే తెలీదు. చేసిన వస్తువుకు విలువ కట్టడం కూడా చేతకాదు.
ఈ మోసకారి ప్రపంచంలో ఎట్లా నెగ్గుకొస్తావో ఏమో. పిల్లచేష్టలు మాని నేను చెప్పేది విను. రెండు వారాల కూలీ, లోహపు తీగల ఖర్చు, రేయింబవళ్ళు కష్టపడినందుకు ఫలితం రాబట్టవద్దా? ఇంతకు ముందు చేసిన వాటికంటే ఇది పెద్దది. యాభై పైసలు అడుగు. మన నోట్లో కూడా నాలుగు వేళ్ళు పోవాలిగా మరి. ఓసి పిచ్చిదానా, వాళ్ళు యాభై పైసలు ఇస్తారనే అనుకుంటున్నావా అన్నాడు బల్తాజారు. మన దృష్టిలో యాభై పైసలు చాలా పెద్ద మొత్తం కావచ్చు. మాంటియల్ వంటి ధనవంతులకది ఒక లెక్కలోదే కాదు. ఈ పంజరం అంత విలువ చేస్తుంది కూడా అని కాసేపాగి చిన్న గొంతుతో ఇంత అని ముందుగానే మాట్లాడుకుని ఉంటే బాగుండేది కదా అంది. తర్వాత అరవై అడగవయ్యా, అరవై అడుగు, ఎందుకైనా మంచిది అని గట్టిగా ఉపదేశం చేసింది. పంజరం వార్త ఊరు ఊరంతా పాకింది. వైద్యుడు ఆక్టేవియా గిరాల్డో వయోవృద్ధుడు. అతని భార్యకు పక్షులను పెంచడమంటే మహా ఇష్టం, ప్రాణం. ఆమె వయసు మీద పడి బలహీనంగా ఉండి ఏ క్షణమైనా ప్రాణాలు వదిలేసేలాగుంది. అలాంటి ఆమె పంజరం గురించి విని అదే బహుమతిగా కోరింది భర్తని. ఒక రోగిని చూడ్డానికి వెళ్ళి తిరుగు ప్రయాణంలో చిన్న చిన్న గల్లీల గుండా నడుచుకుంటూ ఎలాగైతేనేం చివరకు బల్తాజార్ ఇల్లుని కనుక్కున్నాడు గిరాల్డో. ఆ ఇల్లు గాలి కూడా చొరబడనంత ఇరుకు ప్రదేశంలో ఉంది. ఆ ఇంటికొక చిన్న వరండా, దానికి ఆనుకొని చిన్న గది లాంటిది ఉంది. ఆ ఇంట్లో ఒక చెక్క బల్ల వేసి ఉంది. అది భోజనాల బల్లగా ఉపయోగపడుతోంది. ఆ పైన చిన్న పడక గది, దానికి ఆనుకునే వంటగది ఉంది. పిచ్చుకగూడు లాంటి ఇల్లు. ఆ చిన్న గల్లీ జనంతో నిండి ఉంది. వారి మధ్య నుండి దారి చేసుకొని గిరాల్డో భోజనాల బల్ల మీదున్న పంజరాన్ని చూశాడు. తాను విన్నట్టుగానే అది చాలా అద్భుతంగా ఉంది. పంజరం తయారు చేయడానికి చాలా నాణ్యమైన అధిక పరిమాణంలో గల లోహపు తీగలు వాడారు. పంజరపు ప్రధాన ద్వారం అత్యంత బలంగా ఉంది. మూడు అంతస్తులుగా పంజరం నిర్మించి ఉంది. అందులోని పక్షులు ఆహారం తినడానికి, నిద్రించడానికి ప్రత్యేక గదులు ఏర్పాటయ్యాయి. వినోదంగా ఊగడానికి తూగుటూయాల, విహారం చేయడానికి అనువైన దారులు కూడా అమర్చి ఉన్నాయి. గిరాల్డో ఆ పంజరం చక్కదనానికి అబ్బురపడ్డాడు. నా భార్యకు బహుమతిగా ఇవ్వడానికి ఇలాంటి అద్భుత వస్తువు దొరుకుతుందని కలలో కూడా అనుకోలేదని సంబరపడ్డాడు. బల్తాజార్ను పక్కకు పిలిచి కళ్లల్లో పితృవాత్సల్యం ఉట్టిపడుతూ ఉండగా అతని కళ్ళలోకి చూస్తూ అన్నాడు, నువ్వు పంజరం తయారీలో చూపిన ప్రతిభ అమోఘం. విశ్వకర్మను తలపించావోయ్. కృతజ్ఞుని. నా చిన్నప్పటి నుండి ఈ పనే అలవాటు.
ఇందులో నేను ప్రత్యేకంగా చూపిన ప్రతిభ అంటూ ఏమీ లేదు, ఎంతో వినయంగా చెప్పాడు బల్తాజార్. సరే సరే అంటూ ఆ వైద్యుడు పంజరాన్ని చేత్తో పైకెత్తి పట్టుకుని వేలం వేస్తున్నట్టుగా అందరికీ చూపించాడు. అందరూ వినండి మిత్రులారా, ఇదెంత అద్భుతమైన పంజరం అంటే దీంట్లో పక్షులనే ఉంచనవసరం లేదు. ఆ చెట్టు కొమ్మకు తగిలిస్తే చాలు, గాలివాటుకు వీణతీగలు మోగినట్లు దానికదే సంగీతం వినిపిస్తుంది అని చెప్తూనే బల్తాజార్ వైపు తిరిగి అన్నాడు. బల్తాజార్, దీన్ని నేను కొంటాను, ఖరీదెంతో చెప్పు. వెంటనే వర్షలా కల్పించుకుంది. దీన్నెప్పుడో అమ్మేశాం. పాలపొంగులాంటి ఆయన ఉత్సాహం మీద నీళ్లు చల్లినట్లయింది. అవును, ఇది జారస్ మాంటియల్ కుమారుడు పెపే కోసం తయారు చేసింది అని బల్తాజార్ అన్నాడు. ఆ మాటలకు ఆయన గౌరవం ధ్వనించే గొంతుతో, సరే అయితే, కానీ ఆయన నీకేమైనా నమూనా ఇచ్చాడా అని అడిగాడు. లేదు, ఆయన పెద్ద పంజరం కావాలన్నాడు, సరిగ్గా ఇలాంటిదే, ట్రోపియల్ పక్షుల జంటను పెంచుకోవడం కోసం. ఆయన పంజరం వంక చూశాడు సాలోచనగా. ఇది ట్రోపియల్ పక్షుల జంట కోసం చేసినట్టు లేదు అన్నాడు. కావచ్చు అంటూ బల్తాజార్ ఆ పంజరాన్ని సమీపించాడు. అక్కడున్న పిల్లలు అతని చుట్టూ చేరారు. చూడండి, కొలతలు ఎంతో జాగ్రత్తగా ఖచ్చితంగా ఉన్నాయి అన్నాడతను. చూపుడు వేలితో పంజరాన్ని వివిధ చోట్ల చూపిస్తూ వేళ్ల కణుపులతో గుమ్మటం మీద తాటించాడు. వేల తుమ్మెదలు ఝుమ్మని నాదం చేసినట్లు అది కంపనాలను సృష్టించింది. చాలా బలమైన భారీ లోహపు తీగలతో చేశావు దీన్ని. అవును, కాని నాకు ఆ వ్యక్తి నమూనా ఇవ్వలేదు, కొలతలు అసలే ఇవ్వలేదు. అయితే ఇక సమస్యే లేదు. అతను ఇలాంటి పంజరమే చేసివ్వాలి అని అడిగినట్లు రుజువు లేదు కాబట్టి ఇది నాకు అమ్మేయి. ఆయన ఇట్లాంటివే చేసివ్వమని చెప్పాడు, అందుకే చేశాను మొండిగా అన్నాడు బల్తాజార్. గిరాల్డో అసహనంగా మొహం పెట్టాడు. ఇట్లాంటిదిదే ఇంకోటి చేయవచ్చు కదండి, వర్సులా జోక్యం చేసుకుంది. ఆయన మనసులో తిరిగి ఆశ చిగురించింది. వర్సులా ఆయన వైపు తిరిగి అంది, మరి మీకేమంతా తొందర లేదు కదా? చాలా తొందరగా ఉందమ్మా. మిణుకు మిణుకుమంటూ ఆరిపోయే దీపంలాగుంది నా భార్య ప్రాణం. ఈ మధ్యాహ్నానికే పంజరాన్ని తెచ్చి ఇస్తానని ఆమెకి మాటిచ్చాను. అటువంటి స్థితిలో ఉన్న నా భార్య కోరిక తీర్చడం నా బాధ్యత కాదమ్మా, ఆయన ఆతృతంగా అన్నాడు. క్షమించండి, ఇంతకుముందే ఒకరి కోసం తయారు చేసిన దాన్ని ఇతరులకు అమ్మలేను, బల్తాజార్ మొండిగా ఖరాఖండిగా చెప్పాడు. ఇక ఆయన చేసేదేమీ లేకపోయింది. భుజాలు ఎగరవేశాడు. మెడమీద పట్టిన చెమటను రుమాలుతో తుడుచుకుంటూ తీరాన్ని దాటిపోతున్న నావ వంక చూస్తున్నట్లుగా తదేకంగా పంజరం వైపే దృష్టి నిలిపాడు. తరువాత తేరుకొని, అన్నట్లు ఎంతిస్తామని చెప్పారు వాళ్ళు అని అడిగాడు.
మౌనంగా ఉన్న బల్తాజార్ను గమనించి వర్సులా బదులిచ్చింది. అరవై పైసలండి, అరవై పైసలు. ఓహ్, అద్భుత కళాఖండం! దీన్ని కొన్నవారు ఎంత ధనవంతులో కదా అనుకుంటూ ఆయన నిరాశతో వెళ్ళిపోయాడు. జోస్ మాంటియల్ కొన్ని ఇళ్ల అవతల ఉంటున్నాడు. పాత పరికరాలతో, వ్యర్థమైన కర్ర సామానులతో నింపిన భవంతిలో నివసిస్తున్నాడు. అందులోని సామానంతా కొన్నదే అన్నది నిర్ధారణగా చెప్పలేని విషయం. పంజరం గురించి అతనికి కూడా తెలిసింది. అతని భార్య మానసిక వ్యాధి పీడితురాల్లా ఉంటుంది. నిద్ర రాక ఇంటి పైకప్పును చూస్తూ గడిపింది ఆ మధ్యాహ్నాన్ని. జోస్ నిద్రిస్తున్నాడు. బయట నుండి వినిపించిన కోలాహలానికి తలుపు తీసింది ఆమె. ఇంటి ముందర జనం ఉన్నారు. వారి మధ్య బల్తాజార్ నిలబడున్నాడు. ఉన్నదాంట్లో మంచి దుస్తులు ఇస్త్రీ చేసినవి ధరించి చేత్తో పంజరాన్ని పట్టుకుని ఉన్నాడు. ఆహా, ఎంత సుందరమైన పంజరం! ఆశ్చర్యంతో ఆమె తన కళ్లను తానే నమ్మలేకపోయింది. అక్కడున్న జనం వైపు అయిష్టంగా చూస్తూ బల్తాజార్, ఈ జనమంతా లోపలికొచ్చి ఇంటిని సంతగా మార్చకముందే పంజరాన్ని తీసుకొని లోపలికొచ్చేయ్ అని తొందరపెట్టింది. ఆమెకు బల్తాజార్ కొత్తవాడేమీ కాదు. అతని పనితనము, నిజాయితీ, ముక్కుసూటితనము చూసి అందరూ ఇష్టపడతారు. చిన్న చిన్న పనులకు సైతం అతడినే పిలుస్తుంటారు. బల్తాజార్ లోపలికెళ్ళి భోజనాల బల్ల మీద పంజరాన్నుంచుతూ పేపే ఉన్నాడా అని అడిగాడు. బడికెళ్ళాడు, వచ్చే వేళయింది అని మాంటియల్ భార్య అంటుండగానే మాంటియల్ గబగబా మద్యం తాగి వచ్చాడిక్కడికి. ఏం జరుగుతోంది ఇక్కడ అరిచాడు గట్టిగా. వచ్చి చూడు, తెలుస్తుంది ఎంత గొప్ప అపురూపమైన వస్తువో. భార్య కూడా అంతే గట్టిగా అరిచి చెప్పింది. ఒంటి నిండా ఎలుగుగొడ్డులాంటి వెంట్రుకలతో ఉండి మెడ చుట్టూ తువ్వాలు చుట్టుకున్న అతను ఎవరది అంటూ రెట్టించాడు. పేపే కోరిన పంజరం తయారు చేసి తెచ్చాను బల్తాజార్ చెప్పాడు. ఎవరది? వినబడనట్లుగా అడిగాడతను గొంతు పెంచి. పేపేది పేపేది నీ కొడుకు ఈ పంజరాన్ని తయారు చేసివ్వమని చెప్పాడు, తెచ్చాను. అంతే. కోపంతో రగిలిపోయిన మాంటియల్ ఎక్కడరా పేపే అంటూ గది దద్దరిల్లేలా అరిచాడు. పేపే ఇంకా బడి నుండి రాలేదు అని భార్య చెబుతుండగానే వాడు వాకిట్లో అడుగుపెట్టాడు. వాడు పన్నెండేళ్ల పిల్లవాడు. వాణ్ణి చూడగానే తండ్రి పూనకం వచ్చిన వాడిలా ఊగిపోసాగాడు. పేపే రాయిటు, ఈ చెత్తను తయారు చేసివ్వమని బల్తాజారుకు చెప్పావా అని గద్దించాడు. పిల్లవాడు తల వంచుకున్నాడు. మాంటియల్ అమాంతంగా వాడి జుట్టు పట్టుకుని గుంజుతూ నా కళ్ళల్లోకి సూటిగా చూసి చెప్పు అంటూ గర్జించాడు. పిల్లవాడు మాట్లాడకుండా పెదవులు కొరుక్కుంటున్నాడు. ఏదో తెలియక పసివాడు. భార్య సర్ది చెప్పబోయింది.
నువ్వు మాట్లాడకు, కసురు కొన్నాడు అతను. బల్తాజార్ వైపు తిరిగి, నీకైనా కాస్త బుద్ధి ఉండక్కర్లేదా? నా కుమారుడు పంజరం చేసివ్వమని అడుగుతున్నాడని నాతో ఒక్క మాట చెప్పాల్సింది. ఒక పసిబిడ్డ అమాయకంగా చెబితే నువ్వు దాన్ని చేసి తీసుకొస్తావా అంటూ పంజరం వైపు ఒక్కసారైనా చూడకుండా దాన్ని విసురుగా చేత్తో ఎత్తి బల్తాజార్ చేతిలో పెట్టాడు. దీన్ని తీసుకొని తక్షణం ఇక్కడ నుండి వెళ్ళిపో, మరెవరికైనా అమ్ముకో నీ బోడి పంజరాన్ని అన్నాడు మాంటియల్ దురుసుగా. తర్వాత కాస్తంత శాంతాన్ని అరువు తెచ్చుకొని బల్తాజార్ భుజాన్ని తడుతూ, నాతో వాదులాటకు దిగొద్దు, నాదసలే బలహీనమైన గుండె, నేను కోపం తెచ్చుకోకూడదని డాక్టర్లు చెప్పారు అన్నాడు బల్తాజార్. ఇదంతా చూస్తున్న పేపే చేష్టలుడిగాడు. రెప్పవేయకుండా బల్తాజార్ చేతిలోని పంజరం వైపు చూస్తూ ఉన్నాడు. ఉన్నట్లుండి నేలపై పడి దొల్లుతూ అది నాకు కావాలి, అది నాకు కావాలి అని ఏడవసాగాడు. పిల్లవాడి కళ్ళ నుండి ఒక చుక్కైనా నీరు కారలేదు. తల్లి ఆ పిల్లవాణ్ణి సముదాయించాలని చూస్తోంది. కాని వాడి ఏడుపు ఆపలేదు. తల నేలకేసి కొట్టుకోమను, తల పగిలేదాకా, తర్వాత నువ్వు ఉప్పు కారం అద్దుదువుగాని వదిలేవాడిని కర్కశంగా అరిచాడు మాంటియల్. ఆ పిల్లవాడు త్వరగా ప్రాణం పోక విలవిల్లాడుతున్న అల్పజంతువులా కనబడ్డాడు బల్తాజార్ కళ్లకు. అదే సమయంలో ఇంట్లో వర్సులా ఉల్లిపాయలు తరుగుతూ ఆ పాత మధురమైన పాటను కూనిరాగం తీస్తోంది. భర్త తెచ్చే డబ్బును తలుచుకొని ఆమె గాలిలో తేలిపోతుంది. ఇక్కడ బల్తాజార్ దయగా ఆ పిల్లవాడికేసి చూస్తూ పంజరాన్ని వాడి ముందుంచాడు. పేపే, పైకిలే, ఈ పంజరాన్ని నీకు ఉచితంగా ఇస్తున్నాను, తీసుకో అన్నాడు. ఆ మాటలకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయింది ఆ పిల్లవాడికి. ఎగిరి గంతేశాడు. దాదాపు తనంత ఉన్న పంజరాన్ని రెండు చేతులు చుట్టి కౌగిలించుకున్నాడు. తీగల మధ్య సందులగుండా అటువైపున్న బల్తాజార్ను చూస్తుండిపోయాడు, ఆనందంతో ఏం మాట్లాడాలో తెలియక. మాంటియల్ తన కఠిన స్వరాన్ని కాస్తంత మారుస్తూ, బల్తాజార్, నీకప్పుడే చెప్పాను, వెనక్కి తీసుకుపో అన్నాడు. నాయనా పేపే, దాన్ని వెనక్కిచ్చేయమ్మా, నా బంగారు తండ్రివి కదూ, నా మాట విను అని తల్లి బతిమాలింది. బాబూ పేపే, దీన్ని నువ్వు ఉంచుకో అంటూ మాంటియల్ వైపు తిరిగి, దీన్ని పేపే కోసమే తయారు చేశాను నేను అన్నాడు బల్తాజారు. బల్తాజార్, చెబుతూ ఉంటే నీకు కాదు, చూడు, దీనికి నేను ఒక్క సెంటు కూడా డబ్బు ఇవ్వను మాంటియల్ నిర్మోహమాటంగా చెప్పేశాడు. నాకు డబ్బు అక్కర్లేదు, పేపేకు బహుమతిగా ఇస్తున్నాను అంటూ వాకిలి తెరిచి అడ్డుగా ఉన్న జనసందోహం నడుమ దారి చేసుకుంటూ బల్తాజార్ అక్కడి నుండి వెళ్ళిపోసాగాడు. నీ బోడి బహుమానం మాకు అవసరం లేదు, వెనక్కి తీసుకెళ్ళమని చెబుతుంటే వినిపించుకోవేం? చీచీ, చివరకు నా ఇంట్లో నాకే విలువ లేకుండా పోయింది మాంటియల్ గట్టిగా అరుస్తున్నాడు. బూతులు మురుగునీటి ప్రవాహంలా వెలువడ్డాయి అతని నోటి నుండి. ఆ నాసిరకం వినోదశాలలో ఉన్నవారందరూ బల్తాజారుకు సాదర స్వాగతం పలికారు. అభినందనలతో ముంచెత్తారు. పంజరాన్ని యాభై పైసలకి అమ్మావట కదా? ఎవరో అడిగిన ప్రశ్నకు అతను కొంచెం తికమకపడ్డాడు. నేను పెపే ఏడుపు చూడలేక పంజరాన్ని బహుమతిగా ఇచ్చానని వీళ్లకు తెలిసినట్లు లేదు. యాభై పైసలు సంపాదించానని వీళ్ళు అనుకుంటున్నారు. అలాగే అనుకుని వీళ్లను అనుకున్నాడు అతను. యాభై కాదు, అరవై పైసలమ్మా, అరవై పైసలకు అమ్మాను తెలుసా అన్నాడు డాంబికం ప్రదర్శిస్తూ. భేష్, అంత పెద్ద మొత్తాన్ని మ్యాంటియల్ ద్వారా రాబట్టింది నువ్వొక్కడివే బల్తాజార్. ఈ ఘనకార్యం సాధించినందుకు నీకు సత్కారం చెయ్యాలి. ఈ ఆనంద సమయంలో మనమందరం విందు చేసుకుందాం ఎవరో అన్నారు. అన్నదే తడవు మరెవరో బల్తాజారుకు ఒక మందు సీసా తెప్పించారు. ఆ మాత్రానికే ఉబ్బితబ్బిబ్బైన అతను అక్కడున్న వారందరికీ తలా ఒక్కొక్క సీసా తెప్పించాడు. తాగడం అనేది మొట్టమొదటిసారి అతనికి. పొద్దుగూకే వేళకు మత్తులో ఊగుతున్నాడు. ఏదేదో వాగుతున్నాడు. తనలో తానే మాట్లాడుకుంటూ రెండు గంటల పాటు జ్యూక్ బాక్స్ నుండి సంగీతం వింటూ డబ్బు చెల్లిస్తూ గడిపాడు. అక్కడున్న వాళ్ళందరూ బల్తాజారుకు అదృష్టం, ఆరోగ్యం కలగాలని దేవుణ్ణి ప్రార్థించారు. డబ్బున్న వాళ్ళని ఉరితీయాలని తిట్టిపోశారు. అతన్ని పొగిడారు. సరిగ్గా భోజన సమయానికి బల్తాజార్ని ఒంటరివాడిని చేసి వాళ్ళు చల్లగా బయటకు జారుకున్నారు. ఇంట్లో వర్సలా ఘుమఘుమలాడే మసాలా కలిపిన మాంసపు ముక్కల్ని వేయించి చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కప్పింది. బల్తాజారు కోసం రాత్రి ఎనిమిది గంటల దాకా కాచుకొని ఉంది. అతను అందరికీ మద్యం కొని తాగించాడని, తను కూడా తాగి తందనాలాడుతున్నాడని ఎవరో వర్సులాకు సమాచారం అందించారు. బల్తాజార్ ఇది వరకెన్నడూ తాగి ఎరుగడు. ఆమె అతని కోసం ఎదురుచూసి ఎదురుచూసి అర్ధరాత్రి పన్నెండు గంటలకు నిద్రపోయింది. ఆ సమయంలో విద్యుత్ దీపాల కాంతితో దగదగ మెరిసిపోతున్న గదిలో ఉన్నాడు బల్తాజారు. కుర్చీలన్నీ ఖాళీగా ఉన్నాయి. అందరూ వెళ్ళిపోయారు. అతనొక్కడే ఒంటరిగా మిగిలిపోయాడు. కిటికీ చెక్కపట్టీ కింద గోడ మీద చిన్న చిన్న పిచ్చుకలు మాత్రం అటు ఇటు తిరుగుతున్నాయి. అతనికి తోడుగా ఉన్నాయి అంతే. అతని ముఖం ఎర్రబారింది. అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాడు. పెనుమత్తులో జోగుతున్న అతనికి ఒక విపరీతమైన కోరిక కలిగింది. ఒకే సమయంలో ఒకే మంచం మీద ఇద్దరు స్త్రీలతో గడపాలని. ఆ రోజు వినోదాలతో ఖర్చు తడిసి మోపెడైంది. అతని వద్ద అంత డబ్బు లేదు. మరుసటి రోజు డబ్బిస్తానని చెప్పి తాకట్టుగా చేతిగడియారాన్ని ఉంచి బయటపడ్డాడు.
రెక్కల్ని చాచి గాల్లో ఎగురుతున్న గద్దలా చేతులూపుకుంటూ వీధిలో నడుస్తున్నాడు బల్తాజార్. అలా నడుస్తున్నప్పుడు తన బూట్లను ఎవరో దొంగిలించారని తెలిసింది. థూ దొంగనాయాళ్ళు, పోతే పోని, ఈ భూమిపై ఎవరు శాశ్వతం? పోగొట్టుకున్న తుచ్చమైన వాటి గురించి ఆలోచిస్తూ నేను పొందుతున్న ఈ సాయంకాలపు దివ్యానందాన్ని ఎందుకు వదులుకోవాలి అన్నాడు. జరిగిన సంఘటనలు అతని స్మృతి పథం నుండి చెరిగిపోయాయి. మరుసటి రోజు ఉదయం ప్రభాత ప్రార్థనకు తెల్లవారుజామున వెళుతున్న మహిళలు వీధిలో పడి ఉన్న బల్తాజార్ శవాన్ని చూసి భయంతో కేకలు పెడుతూ పరుగులు తీశారు. కథ సమాప్తం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.